సన్ రైజర్స్ రైజ్ అవ్వట్లేదు. కాటేరమ్మ కొడుకులు కాస్త కాట్రవల్లి కొడుకులాగా మారిపోయారు. భారీ హిట్టర్లు ఉన్నా భారీగా ఫట్ అయిపోతున్నారు. ఈసారి కప్పు మీద ఆశలు అడియాశలు అయినట్టే. నెక్స్ట్ మ్యాచ్లో ఆడుతారు అనుకుంటే నెక్స్ట్ మ్యాచ్, నెక్స్ట్ మ్యాచ్ అనుకుంటూ వాళ్ళు నెక్స్ట్ సీజన్లో ఆడేలాగా ఉన్నారు బ్యాట్స్మెన్లు అందరూ. మంచి లైనప్ ఉన్నప్పటికీ ఇషాన్ కిషన్ ఒకటి సెంచరీగా చాలనుకుంటున్నాడు ఐపీఎల్ సీజన్లో. అండ్ నెక్స్ట్ ఎన్కేఆర్ మాత్రం అసలు పర్ఫార్మెన్స్ అనేది చాలా తగ్గిపోయింది. హెడ్ అయితే ఎన్నడూ లేని విధంగా ఈసారి టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నాడు. టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు టాప్ లేపుతారనుకుంటే అసలు పాయింట్స్ టేబుల్లో హైదరాబాద్ టీంని టాప్ లేపేశారు, బాటంకి తీసుకొచ్చారు. అపోజిట్ టీం వాళ్ళు ఎన్ని క్యాచ్లు మిస్ చేసినా మనల్ని మాత్రం మ్యాచ్ని మిస్ చేస్తూనే ఉన్నారు. బౌలింగ్లో కమ్మిన్స్ ఒక్కడు ఆల్రౌండ్ షో చేస్తుండు, అంతకు మించి అతనికి ఎలాంటి సహకారం అనేది బౌలింగ్లో లేనే లేదు. అందుకోసమే మ్యాచ్లు బౌలింగ్లో వీక్ ఉన్నది. టోటల్గా ఈసారి ఎస్ఆర్హెచ్ టీము కప్పు కోసం ఆడట్లేదు, అపోజిట్ టీంకి 2 పాయింట్లు ఇవ్వడానికి ఆడుతుంది. ఇలా ఆడితే మాత్రం కప్పు ఖచ్చితంగా ఈసారి మిస్ అయినట్టే.